ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఐదవ స్కందము ముప్పై నాలుగు ముప్పై ఐదు అధ్యాయాలు. మొత్తం ఐదవ స్కందంలోని ముప్పై ఆరవ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. సుమేధుని ద్వారా దేవీ నవరాత్ర వ్రత విధానమును తెలుసుకున్న సురథుడు సమాధి అంటే వైశ్యుడైన సమాధి ఆ మునితోటి ఏమి చెప్పారో ఏం చేశారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, వైశ్యుడైన సమాధి రాజగు సురథుడు ఎంతో దుఃఖితులై ఉన్నారు. సుమేధ మహాముని మాటలు విని వారు అతనికి సాష్టాంగ నమస్కారము చేశారు. వారి రోమ రోమములందు వినయము ఉట్టిపడుతున్నది. హర్షాతిరేకమున వారి నేత్రములు వికసించాయి. హృదయమునందు భక్తి జాగృతమైంది. మాటలయందు నేర్పరులైన వారిద్దరు కూడా ప్రశాంతతతోటి చేతులు జోడించి ఇలా చెప్తున్నారు: స్వామి, మీ ముఖారవిందము నుండి వెలువడిన వాణి మమ్మలను పవిత్రులను చేసింది. అనాథలమైన మా అంతఃకరణమునందున్న ఈర్ష్యా ద్వేషములు దూరమైనాయి. గంగచేత పవిత్రుడైన భగీరథునిలాగా మేము కూడా పవిత్రులమయ్యాము. జగత్తునందు సత్పురుషుల చేష్టలు ఇతరులకు ఉపకారము చేయటానికే కదా. ఆత్మారామ పురుషులందు కృత్రిమ గుణములు ఉండవు. వారు సమస్త ప్రాణులకు సహజముగానే సౌఖ్యమును చేకూరుస్తూ ఉంటారు. మహానుభావ, పూర్వ పుణ్యప్రసాదమున మాకు తమ పవిత్రమైన ఆశ్రయము లభించింది. అది గొప్ప గొప్ప దుఃఖములను కూడా ఉపశమింపచేస్తుంది. అట్టి శక్తి మీ యందు ఉన్నది. తమ స్వార్థమునందే తత్పరులగు మానవులు ఈ జగత్తునందు చాలామంది ఉన్నారు. మీలాగా ఇతరులకు ఉపకారము చేసే వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. మునీంద్ర, మేమిరువురము ఈ జగత్తునందు ఎంతో బాధపడుతున్నాము. మీ ఆశ్రమమున ప్రవేశించగానే మా క్లేశములు నశించాయి. విద్వన్మణి, మీ దర్శన సౌభాగ్యమున మా దుఃఖములు దూరమయ్యాయి. మీ మాటలు వినిన వెంటనే మా శారీరక మానసిక తాపములు ఉపశమించాయి. బ్రాహ్మణోత్తమ, మీ అమృతమయ వాణితోటి మేము ధన్యులమయ్యాము, కృతార్థులమయ్యాము. కృపాసింధు, మీ కృప మా అంతరంగములను పవిత్రము చేసింది. సాధు పుంగవ, ఈ సంసార సాగరమున మునిగి మేము అలసిపోయి ఉన్నాము. మంత్రోపదేశము చేసి మా చెయ్యి పట్టి మమ్మల్ని ఉద్ధరింపండి. మేము కఠిన తపము ఆచరిస్తాము.
తరువాత సుఖమునసగు భగవతి జగదంబను ఆరాధించి మిమ్మల్ని దర్శిస్తాము. మీ శ్రీముఖము నుండి దేవి యొక్క నవాక్షర మంత్రమును స్వీకరిస్తాము. తరువాత వ్రతమునందు లగ్నమై ఉపవాసములనరిస్తూ మేము ఆ మంత్రమును జపిస్తాము. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా రాజగు సురథుడు వైశ్యుడైన సమాధి కూడా ప్రార్థించగా మునివరుడగు సుమేధుడు ధ్యానబీజముతో కూడిన నవాక్షర మంత్రమును ఉపదేశించాడు. మంత్రము లభించగానే మునివరుని ఎడల వారికి గురునిష్ట ఏర్పడింది. తరువాత వారు ఒక శ్రేష్ఠ నదీ తీరానికి వెళ్ళిపోయారు. ఒక నిర్జన ప్రదేశమున ఏకాంతముగా ఆసనారూఢులయ్యారు. వారు చిత్తమును స్థిరమనర్చుకొని కూర్చున్నారు. శాంతచిత్తులై జపతత్పరులయ్యారు. మూడు చరిత్రలను పఠించుట వారికి నిత్య నియమమైపోయింది. ఈ విధంగా ధ్యానము చేస్తూ ఉండగా వారు ఒక మాసము గడిపారు. తరువాత భగవతి చరణ కమలములందు వారికి అపార భక్తి శ్రద్ధలు కలిగాయి. వారి బుద్ధి యందు ఏ విధముగాను సంకల్ప వికల్పాలు లేకుండా ఉన్నాయి. సుమేధ మహాముని గొప్ప సత్పురుషుడు. అప్పుడప్పుడు సురథుడు సమాధియు ఆయన దగ్గరకు వెళ్ళి పాదములకు ప్రణమిల్లి తిరిగి వస్తున్నారు. తరువాత ఆసనమును చేసుకొని కూర్చుంటున్నారు. వారికెక్కడ కూడా ఎప్పుడు కూడా రెండవ పనే లేదు. దేవి యొక్క ధ్యానమునందు నిరంతరము లగ్నమై సదా మంత్రాన్ని జపిస్తూ ఉన్నారు. రాజా, ఇట్లా వారు తపము చేస్తూ ఉండగా ఒక్క సంవత్సర కాలము గడిచింది. వారు కేవలము కొన్ని ఫలములనే తింటున్నారు. ఇప్పుడు ఫలములు కూడా పరిత్యజించి ఎండిన ఆకులనే తింటున్నారు. ఈ విధంగా వారిరువురు కూడా ఎండుటాకులను తినుచు ఇంకొక సంవత్సర కాలము గడిపారు. ఇంద్రియములను వశమునందుంచుకొని జపధ్యానములందు లగ్నమై ఉన్నారు. రెండు సంవత్సరములు గడిచిన తరువాత ఒకనాడు స్వప్నమందు వారికి భగవతి జగదంబ యొక్క మనోహర దర్శన భాగ్యము కలిగింది. ఆ దేవి ఎర్రని వస్త్రములను ధరించి ఉన్నది. ఆభూషణముల చేత సకలాంగములు అలంకరింపబడి ఉన్నాయి. స్వప్నమునందు దేవిని దర్శించి వైశ్యునకు రాజునకు మనస్సులో దేవి ఎడల ప్రేమధారలు ఉప్పొంగుతున్నాయి. అప్పుడు వారు జలమును కూడా వదిలిపెట్టి తపస్సు చేయడం ప్రారంభించారు. ఈ విధంగా మూడవ సంవత్సరము కూడా గడిచిపోయింది. మూడు సంవత్సరములు తపము చేసిన తరువాత సమాధి సురధుల మనస్సులలో భగవతి జగదంబను సాక్షాత్కరింప చేసుకొని దర్శించాలనే తహతహ ఉత్పన్నమయ్యింది.
దేవి యొక్క ప్రత్యక్ష దర్శనమే మానవులకు శాంతిని ప్రసాదిస్తుందని వారు ఒక నిర్ణయానికి వచ్చారు. అట్లా మనము ఆ దేవిని దర్శించలేకపోతే దుఃఖములమై శరీరమును వదిలిపెడతామని నిర్ణయించుకున్నారు. కఠిన తపము తరువాత భగవతి వారికి ప్రత్యక్ష దర్శనమిచ్చింది. అప్పుడు వారు ఎంతో దుఃఖితులై ఉన్నారు. ప్రేమ కారణమున వారి మనస్సులకు నిలకడ లేకుండా ఉన్నది. ప్రత్యక్షమైన దేవి రాజును ఈ విధంగా అడుగుతున్నది. రాజా, మీరేమి కోరుచున్నారో వరం అడగండి. నేను మీ తపస్సు చేత సంతుష్టనైనాను. మీరు నా భక్తులు. తరువాత దేవి వైశ్యుడగు సమాధితో కూడా పలికింది. మహామతి, నేను ప్రసన్నురాలనైనాను. నీ మనస్సులోని అభిలాషను చెప్పు, దానిని నేను నెరవేరుస్తాను. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. దేవి మాటలు విని సురధుని సర్వాంగములు సంతోషముతో వికసించాయి. అతడు ఇట్లా పలుకుతున్నాడు. ఇప్పుడు మీరు నా శత్రువులను వధించి నా రాజ్యమును తిరిగి నాకిప్పించండి, నన్ను అనుగ్రహించండి. అప్పుడు దేవి రాజుతో ఇలా పలికింది. రాజా, ఇప్పుడు నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళిపో. నీ శత్రువుల శక్తి సన్నగిల్లింది. ఇప్పుడు వారు పరాజితులై పారిపోతారు. నీ మంత్రులు వచ్చి నీ పాదములపై పడతారు. భాగ్యశాలి, నీవు నీ నగరమునకు వెళ్ళి సుఖముగా రాజ్యము చేసుకో. రాజా, పదివేల సంవత్సరముల వరకు సమస్త భూమండలమును పాలించు. తరువాత నీ శరీరము శాంతిస్తుంది. అప్పుడు నీవు సూర్యుని వద్ద జన్మించి మనువు పదవిని పొందుతావు. వ్యాస మహర్షి చెప్తున్నాడు. అప్పుడు పుణ్యాత్ముడకు వైశ్యుడు చేతులు జోడించి దేవిని అర్థించాడు. నాకు ఇల్లు, భార్య, సంపదలతో ఏ ప్రయోజనము లేదు. ఇవన్నీ కూడా బంధములే, స్వప్నములాగా నశ్వరములని స్పష్టమవుతున్నది. తల్లి, నీవు నాకు బంధముక్తిని చెయ్యి, విశుద్ధ జ్ఞానమును ప్రసాదించు, కృపతోటి చూడు. ఈ జగత్తు సారహీనము, మూర్ఘులు పామరజనులే దీని యందు చిక్కుకుంటారు. అందువలన తరింపగోరు పండితుల మనస్సులలో ఈ ప్రపంచము నుండి వైరాగ్యము కలుగుతుంది. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. వైశ్యుడైన సమాధి భగవతి మహామాయ ఎదుట నిలుచని తన కోరికను వెలిబుచ్చాడు. అతని వచనములు విని భగవతి ఇలా చెప్పింది. వైశ్యశ్రేష్ఠ, నీకు తప్పక జ్ఞానం కలుగుతుంది. రాజకు సురధునకు వైశ్యుడకు సమాధికిని వరములిచ్చి దేవి అక్కడే అంతర్ధానమయ్యింది. ఆమె అట్లు అదృశ్యమైన వెంటనే మహారాజుకు సురధుడు మునివరుడకు సుమేధునకు నమస్కరించాడు.
తరువాత అశ్వారూఢుడై రాజధానికి బయలుదేరుతుండగా కొంతమంది ఆయన మంత్రులు, ప్రజలు అక్కడికి వచ్చారు. వారు చేతులు జోడించి మహారాజు ఎదుట నిలిచారు. వినయముతో నమస్కరించి, రాజా, మీ శత్రువులందరూ మహాపాపులు, సంగ్రామమున వారు మరణించారు. మహారాజా, మీరు నగరమునకు విచ్చేసి కంటకరహితమైన రాజ్యమును పాలించండి అని పలికారు. ఈ శుభ సమాచారమును విని రాజు మునీంద్రునకు ప్రణామము చేసి ఆయన ఆదేశానుసారము మంత్రులతో కూడి ఆశ్రమము నుండి బయలుదేరాడు. శీఘ్రముగా తన రాజధానికి చేరుకొన్నాడు. భార్యతో బంధుజనులతో మునుపటిలాగా సంబంధములను కలిగి ఉన్నాడు. అప్పుడా మహారాజు చతుస్సాగర పర్యంత సమస్త పృథివిని పాలించసాగాడు. వైశ్యుడు కూడా పరమజ్ఞాని అయ్యాడు. అతని మనస్సులో సంపూర్ణమైన వైరాగ్యము కలిగింది. ప్రాపంచిక బంధముల నుండి ముక్తుడై జ్ఞానమయ జీవితమును గడపసాగాడు. భగవతి చరిత్రలను గానము చేస్తూ తీర్థయాత్రలను చెయ్యసాగాడు. భగవతి జగదంబ యొక్క పరమ అద్భుత చరిత్రను వర్ణించి మీకు చెప్పాను. దేవి యొక్క ఆరాధన వలన రాజగు సురధునకు వైశ్యుడగు సమాధికిని సముచిత పదము లభించింది. ఈ కథ మీకు స్పష్టముగా చెప్పాను. ఈ ఉపాఖ్యానమునందు దైత్యుల సంహారము, దేవి యొక్క పరమ పవిత్ర వర్ణన ఉన్నది. భక్తులకు అభయదానము నియ్యడానికే దేవి అవతరించింది. ఈ ఉత్తమ ప్రసంగమును నిరంతరము వినుచుండెడి మానవులకు సంసారిక సుఖములన్నీ కూడా ప్రాప్తిస్తాయి. ఇది సర్వదా సత్యము. అత్యంత అలౌకికమైన ఈ పవిత్ర ఉపాఖ్యానమును వినుట వలన జ్ఞానము, మోక్షము, యశస్సు, సుఖము అన్నీ కూడా సులభమవుతాయి. ఇందులో ఏ మాత్రము సంశయము లేదు. మానవుల సకల మనోరథములను నెరవేర్చు ఈ గాథ సమస్త ధర్మములతో పడుగు పేకలాగా కలిసి ఉంటుంది. ఇది ధర్మార్థ కామ మోక్షములకు పరమ కారణమని అంగీకరించబడింది. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. సత్యవతి నందనుడగు వ్యాసుడు సకలార్థ తత్వములను పూర్తిగా తెలిసినవాడు. జనమేజయ మహారాజు ప్రశ్నించగా ఈ దివ్య సంహితను వ్యాసమహర్షి చెప్పాడు. మహాత్ముడగు వ్యాసుడు ఎంతో దయగలవాడు.
శుంభుని సంహారమునకు సంబంధించిన భగవతి చండిక యొక్క చరిత్ర ఆయన ప్రవచనమునందు స్పష్టమయ్యింది. పురాణములలోని సారమును ఈ విధంగా తెలుపబడింది. అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు సమాప్తము. శ్రీమద్దేవి భాగవతమునందు ఐదవ స్కందము సమాప్తము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆరవ స్కందము గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.